హాయ్ ఫ్రెండ్స్, ఈ ఛానల్కి కొత్త వచ్చిన లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. సో ఇండియాలో బిగ్గెస్ట్ స్టార్ ఎవరు? Prabhas. ఎందుకంటే Prabhas పేరిట 1000 కోట్ల సినిమా ఉంది, ఇటు కల్కి ఉంది, ఇటు బాహుబలి 2 ఉంది, రెండు 1000 కోట్ల సినిమాలు ఉన్నాయి, 1800 కోట్ల సినిమాలు ఉన్నాయి. అలాగే ఫస్ట్ డే 100 కోట్లు, 200 కోట్లు కలెక్షన్, 150 కోట్లు ఈజీగా ఫస్ట్ డే కలెక్షన్, అది Prabhas పేరు మీదనే ఉంది. సో Prabhas లైనప్ చూస్తే వేరే లెవెల్గా ఉంది. సో అటు ప్రశాంత్ నీల్తోని, అటు సందీప్ రెడ్డి వంగతోని, అటు Hanu Raghavapudi, అటు కల్కి 2, ఇప్పుడు రాజాసాబ్ వస్తుంది. సో ఇవన్నీ బిగ్ బిగ్ ప్రాజెక్టులు. సో ముఖ్యంగా చెప్పాలనుకుంటే మన Sandeep Reddy Vanga కోసం, సో prashanth neel కోసం, రాజాసాబ్ కోసం. సో ముఖ్యంగా ఇప్పుడు వచ్చే సినిమా భారీ అంచనా సలార్. సో మన సలార్ సినిమా చూసుకుంటే క్లైమాక్స్లో మనకు లైనప్ ఇచ్చాడు, అదే Shouryaanga Parvam. సో Shouryaanga Parvam తీసడానికి ఇంకా టైం పడుతుంది. సో prashanth neel ఆ పని మీదనే ఉన్నాడు, కానీ మధ్యలో ఎన్టీఆర్తో డ్రాగన్ సినిమా చేస్తున్నాడు. సో ఆ వెయిటింగ్ వల్ల Shouryaanga Parvam మీద ఇంకా హైప్ పెరుగుతుంది. సో ఎన్ని రోజులు వెయిట్ చేస్తే అన్ని రోజులు హైప్ పెరుగుతుంది. రీసెంట్గా హంబోలే ఫిలిమ్స్ Salaar 2 తప్పకుండా ఉంటుంది, వేరే లెవెల్లో ఉంటుంది. సో డ్రాగన్ సినిమా పూర్తయిన వెంటనే Salaar 2 ఉంటుంది. మేబీ 2026 ఎండింగ్లో Salaar 2 షూటింగ్ స్టార్ట్ అయ్యే అవకాశం ఉంది. సో 2023లో డిసెంబర్లో రిలీజ్ అయిన సలార్ షారుఖ్ ఖాన్ పోటీగా వచ్చి విజయం సాధించింది. డంకీ ఫ్లాప్ అయిపోయింది, సలార్ వేరే లెవెల్లో హిట్ అయింది, మనందరికీ తెలిసిందే. సో prashanth neel ఏ రేంజ్లో తీస్తాడనేది మనందరికీ తెలిసిందే. ఆల్రెడీ KGF 1, KGF 2 వేరే లెవెల్లో ఉంటుంది. సో అది ఎలాంటి తక్కువ అంచనా వేయక్కర్లేదు, వేరే లెవెల్లో ఉంటుంది. Spirit movie గురించి చెప్పాలంటే Sandeep Reddy Vanga మార్క్ తప్పగా ఉంటుంది. ఇటు అర్జున్ రెడ్డి, ఇటు యానిమల్, ఒక సెన్సేషనల్ ఇండియాని షేక్ చేశాడు. ఇటు అర్జున్ రెడ్డితో మన తెలుగు స్టేట్స్, యానిమల్తో ఇండియాని షేక్ చేశాడు. ఆ బోల్డ్ మూవీ అంటే బోల్డ్ కథ, మాటలు, స్క్రీన్ ప్లే, ఎవ్రీథింగ్ నెక్స్ట్ లెవెల్లో ఉంటాయి. రీసెంట్గా ఒక బాలీవుడ్ సినిమా హిట్ అయింది, షరియనా షరియనా, ఆ డైరెక్టర్ కూడా చెప్పిండు, నాకు యానిమల్ సినిమా చాలా ఇష్టం, ఎవ్రీ సీన్ ఇష్టం అని చెప్పాడు. రీసెంట్గా బాలీవుడ్లో బిగ్గెస్ట్ హిట్ మూవీ. సో ఆయన ఆషిక్ 2 డైరెక్టర్ అనుకుంటా. సో Sandeep Reddy Vanga యానిమల్ సినిమాను ఎలాగ తీశాడో తెలిసిందే. కబీర్ సింగ్, షాహిద్ కపూర్ కెరీర్లో బిగ్గెస్ట్ హిట్.
ఇప్పుడు అదే కసరత్తు చేస్తున్నాడు మన Prabhas తో. మన Prabhas తో Spirit సినిమా అనౌన్స్మెంట్ వచ్చింది. ఇప్పుడు ఆ సినిమా గురించే పనులు జరుగుతున్నాయి. ఇది వేరే లెవెల్లో ఉంటుంది. ఇంతవరకు క్రూరమైన పోలీస్ ఆఫీసర్ రా ఒక రా పోలీస్ ఆఫీసర్ ఎలా ఉంటాడనేది ఈ సినిమాలో చూపిస్తాడు. అసలైన వైలెన్స్ ఏంటిదో ఈ సినిమాలో చూస్తారని చెప్పాడు. యానిమల్లో 10% ఉంది, కానీ Spirit లో అంతకు మించి ఉంటుంది. ఇంతవరకు పోలీస్ పాత్రలో Prabhas ని ఇంతవరకు ఎవరు చూడలేదు, కానీ ఈ సినిమాలో చూడబోతున్నాం. వేరే లెవెల్లో ఉంటుందట. సో వెయిట్ చేయాలి. తప్పకుండా ఈ ఇయర్లో షూటింగ్ స్టార్ట్ అయ్యే అవకాశం ఉంది. సో ఇది ప్రపంచవ్యాప్తంగా కొరియన్ లాంగ్వేజ్లో కూడా కొరియన్ యాక్టర్ కూడా ఇందులో నటిస్తున్నాడు. దీన్ని పాన్ వరల్డ్ సినిమా తప్పకుండా నచ్చు. ఈ సినిమా కోసం ఎంతమంది వెయిట్ చేస్తున్నారు కామెంట్లో తెలపండి. ఇంకా ఎక్స్పెక్ట్ చేయని కాంబినేషన్ అంటే మనకు ఎక్స్పెక్ట్ చేయని కాంబినేషన్ సీతారామం డైరెక్టర్ Hanu Raghavapudi తో Prabhas కలయిక అసలు ఎక్స్పెక్ట్ కూడా చేయలేము. సో ఇటు క్లాసిక్ డైరెక్టర్ సీతారామం క్లాసికల్గా ఉంటుంది, అందరిలా క్లాసికల్గా ఉంటుంది. సో చాలా సినిమాలు పడి పడి లేచే మనసు Hanu Raghavapudi వేరే లెవెల్లో తీశాడు. కానీ వీళ్ళ కాంబినేషన్ ఊహించలేనిది. ఒక మణిరత్నం స్పెషాలిటీ ఉన్న ఏకైక డైరెక్టర్ మన Hanu Raghavapudi. సో Prabhas తో సినిమా అనేసరికి భారీ అంచనా నెలకొన్నాయి. ప్రతి ఒక్క నోట్లోకి వెళ్ళి అసలు ఇలా కాంబినేషన్ ఎలా కుదిరింది అనేది. ఇది ఒక కల్ట్ క్లాసిక్ సినిమాగా తెరకెక్కించాలని చూస్తున్నారు. సో ఇది టైటిల్ కూడా ఫౌజీ అని ఖరారు చేశారు. సో ఇందులో హీరోయిన్గా అప్పట్లో ఒక అమ్మాయిని ఫిక్స్ చేశారు. మృణాల్ ఠాకూర్ ఉంటుంది అంటున్నారు, మరి చూడాలి. కానీ ఈ కాంబినేషన్ కూడా ఇంకా షూటింగ్ స్టార్ట్ అవ్వలేదు, Prabhas ఇంకా జాయిన్ అవ్వలేదు, వేరే షూటింగ్ జరుగుతుంది కావచ్చు. సో డెఫినెట్గా ఇది కూడా వేరే లెవెల్లో ఉంటుంది. అలాగే ఇప్పుడు కల్కి 2 కూడా మనకు తెలిసిందే కల్కి ఏ రేంజ్లో ఉందో. కల్కి 2 కూడా నెక్స్ట్ ఇయర్లో షూటింగ్ స్టార్ట్ అవబోతుంది. Prabhas ఫుల్ బిజీ, అది వేరే లెవెల్లో ఉంటుంది. కల్కి 2 ఆల్రెడీ 1000 కోట్లు వసూలు చేసింది. సో చూడాలి ఎంత కలెక్ట్ చేస్తుందో ఇంకా. సో రాజా సాబ్తోనూ హర్రర్ కామెడీ, Salaar 2 యాక్షన్, ఒక మాస్ మసాలా యాక్షన్, Spirit సినిమాతో ఒక రా పోలీస్ ఆఫీసర్తో, ఫౌజీ కల్ట్ క్లాసికల్ ఒక ఇండియన్ ఆర్మీ అలా ఆ రేంజ్లో ఉంటుంది. సో కల్కి 2 డివోషనల్ ఒక సైఫై సినిమా. సో అన్ని జానాలు టచ్ చేశాడు. మేబీ చూడాలి. ఇది Prabhas. సో ఇండియాలో బిగ్గెస్ట్ సినిమాలు స్థాయి పెరుగుతూనే ఉంది Prabhas ది. సో మీరు కామెంట్లో రాయండి. జై Prabhas, thank you, జై హింద్.